Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజుకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి మనం ఒక 150 గజాల వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ గురించి తెలుసుకుందాం. ప్లాట్ గురించి తెలుసుకునే ముందు లొకేషన్ పరంగా చూసుకుంటే మనం వెనక పక్క అయితే హైవే గమనించవచ్చు. జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం ఈ వెంచర్ లో అయితే ఉన్నాము. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మన పోలేపల్లి ఎస్ఈజెడ్కి వెళ్ళిపోవచ్చు. అలానే ఇక్కడ నుంచి మనకు హైదరాబాద్ వచ్చేసి 1.5 అవర్ జర్నీ, ఎయిర్పోర్ట్ అయితే 1 అవర్ జర్నీ. సో ఫ్రెండ్స్, ఇక్కడికి మహబూబ్ నగర్ వచ్చేసి 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే ఇది లొకేషన్ అనమాట. అయితే ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్ లో మనకు వెస్ట్ సౌత్ కార్నర్ మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ఒక స్టోన్ అండి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఒక స్టోన్ గమనించవచ్చు. సో ఇట్లా ఇది 22.5 60 సైజులో ఉంటది అనమాట. సౌత్ సైడ్ ఉన్నదైతే 33 30 ఫీట్ల రోడ్డు ఫ్రెండ్స్. ఇది మనం ఏదైతే గమనిస్తున్నామో ఈ స్టోన్, ఆడ స్టోన్ మధ్యలో ఇది 30 ఫీట్ల రోడ్ అనమాట. అలానే మనకు వెస్ట్ సైడ్ 25 ఫీట్ల రోడ్డు ఉంది. సో ఫ్యూచర్ లో ఇక్కడ మనం గమనించవచ్చు, ఒకటి ఇక్కడ మనకు గవర్నమెంట్ కాలనీ కూడా ఫామ్ అవుతుంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ మనం వెనకాల ఒకసారి గమనించవచ్చు, అక్కడ ట్యాంక్ కనబడుతుంది మనకు. అక్కడే గవర్నమెంట్ మనకు రిజర్వాయర్ లో ఇల్లు పోయిన వాళ్లకు ఇక్కడ 2-3 ఊర్లు అనేటివి ఫామ్ అవుతున్నాయి. తొందరలో వాళ్ళు ఇల్లు కూడా కట్టుకుంటున్నారు. సో ఇక్కడ జర్నీవాసాలు వచ్చేసిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న ప్లాట్లకు అనేవి కూడా మంచి డిమాండ్ వస్తాయి ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్ లో ఉన్న ప్లాటు చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు వెంటనే నా డీటెయిల్స్ ఇస్తాను, దానికి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.